ఢిల్లీ ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేస్తానని బెయిలు మీద జైలు నుంచి బయటకు వచ్చిన అరవింద్ కేజ్రీవాల్ ప్రకటించగానే బీజేపీ గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. గతంలో కేజ్రీవాల్ ముఖ్యమంత్రి పదవి రాజీనామా చేసిన తరువాత జరిగిన ఎన్నికల్లో ఘన విజయం సాధించారు. 10 ఏళ్లుగా ఆప్ ప్రభుత్వం కేజ్రీవాల్ నాయకత్వంలో ఢిల్లీని పరిపాలిస్తున్నది. జైలు జీవితం వల్ల తన శక్తి, పట్టుదల 100 రెట్లు పెరిగిందని కేజ్రీవాల్ తన అనుచరులకు, ప్రత్యర్థులకు కూడా స్పష్టం చేశారు. రానున్న అసెంబ్లీ ఎన్నికలకు ఆప్ కార్యకర్తల్లో తన ప్రసంగం ద్వారా ఉత్సాహాన్ని నింపారు. ఢిల్లీలో తాత్కాలిక ముఖ్యమంత్రిగా ఎవరు ఉన్నా పగ్గాలు కేజ్రీవాల్ చేతిలోనే ఉంటాయన్నది ప్రజలు ఎరిగిన సత్యం. అవినీతి వ్యతిరేక ఉద్యమంలో భాగంగా ఆప్ పార్టీ దేశ రాజకీయాలకు ఉవ్వెత్తున దూసుకువచ్చింది. లిక్కర్ కుంభకోణంలో ఇరుక్కోవటం, బీజేపీ ప్రాయోజిత జాతీయ మీడియా దానికి విపరీతంగా ప్రచారం కల్పించడం వల్ల కేజ్రీవాల్ పరపతి కొంత దెబ్బతిన్నమాట నిజమే. అయితే ఢిల్లీ ప్రజలు తన నిజాయితీని గుర్తించి ఎన్నికల్లో సర్టిఫికెట్ ఇస్తే మళ్ళీ తాను ముఖ్యమంత్రిగా వస్తానని కేజ్రీవాల్ అంటున్నారు. కేజ్రీవాల్కి ఎంత వ్యతిరేకంగా ప్రచారం చేసినా పంజాబ్లో కూడా ఆప్ అధికారంలోకి వచ్చిందన్న విషయాన్ని మర్చిపోరాదు. అలాగే గుజరాత్లో 5 స్థానాల్లో గెలుపొందింది. అయితే ప్రాయోజిత జాతీయ మీడియా పశ్చిమ బెంగాల్లో మమతా బెనర్జీకి వ్యతిరేకంగా దుష్ప్రచారం చేస్తున్న విషయం కూడా తెలిసిందే. అయినా బెంగాలీ ప్రజలు మళ్ళీ మళ్ళీ దీదీకి మరింత ఎక్కువగా సీట్లు ఇచ్చి పట్టం కడుతున్నారు. ఢిల్లీలో ఏం జరుగుతుందో చూడాలి. ఢిల్లీలో 2025 ఫిబ్రవరిలో అసెంబ్లీ ఎన్నికలు జరగాలి. అయితే 2024 నవంబర్లోనే జరిగే మహారాష్ట్రలో జరిగే ఎన్నికలతో పాటు ఢిల్లీలో కూడా ఎన్నికలు నిర్వహించే అవకాశం ఉంది. రెండుసార్లు ఆప్ చేతిలో చిత్తైన బీజేపీ పార్టీ ఏదో విధంగా ఢిల్లీని కైవసం చేసుకోవాలన్న ఎత్తుల మీద ఎత్తులు వేస్తున్నది. ఎత్తుల వల్ల ఢిల్లీ ఓటర్లలో కొంత అయోమయం నెలకొన్న మాట నిజమే. 2024 లోక్సభ ఎన్నికల్లో బీజేపీ ఢిల్లీలోని 7 పార్లమెంటరీ స్థానాలు గెలుచుకుంది. అయితే 2019 ఎన్నికలతో పోలిస్తే బీజేపీ మెజార్టీలు బాగా పడిపోయాయి. అయితే 2022 ఢిల్లీ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో మొత్తం 250 సీట్లలో ఆప్ 134 సీట్లను గెలుచుకుని బీజేపీని మట్టి కరిపించింది. కానీ రెండు పార్టీల మధ్య తేడా, ఓట్ల తేడా 3% మాత్రమే. వరుసగా మూడోసారి ఢిల్లీ అసెంబ్లీని గెలుచుకోవాలంటే ఆప్ ముఖ్యంగా కేజ్రీవాల్ బాగా కష్టపడాల్సి ఉంటుంది. మమతా బెనర్జీ పశ్చిమ బెంగాల్లో 3 సార్లు వరుసగా గెలిచిన విషయం తెలిసిందే. కేజ్రీవాల్ ఆ ఘనతను సాధిస్తారో లేదో చూడాలి. 1998 నుంచి ఢిల్లీలో బీజేపీకి సరైన నాయకత్వం లేదు. ముఖ్యమంత్రి అభ్యర్థి ఎవరో ఎవరికీ తెలియదు. అంటే నరేంద్ర మోడీ మొహం చూసి పార్లమెంటు ఎన్నికల్లో బీజేపీకి ఓటేస్తున్నారు. కానీ స్థానిక అసెంబ్లీ ఎన్నికల్లో కానీ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో కానీ ప్రజలు బీజేపీని ఆదరించడం లేదు.